కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నర కాలంలో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు జోరుగా సాగుతున్నాయని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ వ్యాఖ్యానించారు. విజయనగరంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రానికి వేల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయన్నారు. అత్యుత్తమమైన ఉత్తమ రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి సీఎం చంద్రబాబు అనునిత్యం ప్రయత్నం చేస్తున్నారని చెప్పుకొచ్చారు.
అంతేకాకుండా ఈరోజు రైతు వారి విషయాల్లోకి వస్తే మన ప్రాంతంలో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ గత సంవత్సరం ఎంత బాగా జరిగింది, ఈ సంవత్సరం కూడా అంతకన్నా బాగా జరుగుతూ ఉంది. ఒంగోలు పెట్టేలాగా, అలాగే ఆటోమేటివ్ హాస్పిటల్ అనంతపూర్లో పెట్టేలాగా, అలాగే స్పేస్ హబ్ కింద తిరుపతిలో పెట్టేలాగా చేస్తాం. సుమారు ఏడు వందల పైబడి సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ వాట్సాప్ గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతుంది. కార్యరూపం చేసి భవిష్యత్ కాలంలో వస్తుంది. అలాగే ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్ ద్వారా స్వయం ఉపాధి పొందడానికి సుమారు మూడు వందల కోట్లు గతంలో శాంక్షన్ చేసాం, లాస్ట్ ఇయర్ కూడా ఇవ్వడం జరిగింది.
మార్కాపురం జిల్లాకు